వర్షాకాలం దృష్ట్యా వర్షాలతో నగరంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది. ముఖ్యమంత్రి ఆదేశాలతో నగరం నడిబొడ్డున నుంచి ORR పరిధి వరకు డీఆర్ఎఫ్ బృందాలను పంపించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు G H M C enforcement vigilance disaster management director Prakash Reddy తెలిపారు. నగర వ్యాప్తంగా ముప్పై బృందాలు ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా అందుబాటులో ఉంటున్నాయని ఆయన తెలిపారు. మరో ఐదు వందల మంది వాలంటీర్లకు శిక్షణ ఇస్తున్నామని వెల్లడించారు. వానాకాలం కావడంతో వరద నీరు నిలిచే నూట నలభై ఒక్క ప్రాంతాల్లో తమ టీంతో సమస్యలను పరిష్కరిస్తున్నామంటోన్న ఈవీడీఎం డైరెక్టర్ ప్రకాష్ రెడ్డితో ETV ప్రత్యేక ముఖాముఖి.
నగరంలో వర్షం పడితే అస్తవ్యస్తమైనటువంటి ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండేందుకు GHMC EVDM ఎప్పటికప్పుడు కృషి చేస్తూనే ఉంది. డిఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దింపి నీరు నిలిచిన ప్రదేశాలతో పాటు జరిగిన కొమ్ములతో పాటు ఇతర సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా ఏ విధంగా సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నారు, వాలంటీర్ల సహాయంతో కూడా ఈ విపత్తు నిర్వహణకు సంబంధించినటువంటి పనులు అయితే కొనసాగుతున్నాయి. మరి దీనికి సంబంధించి డైరెక్టర్ ఈవీడిఎం ప్రకాష్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, ప్రతి వర్షాకాలం కూడా డిఆర్ఎఫ్ సిబ్బంది ఎంతో కృషి చేస్తుంటారు. అయినప్పటికీ నగరంలో చాలా చోట్ల కొన్ని సమస్యలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈవీడిఎం డైరెక్టర్ గారు మీరు ఇంకా ఎలాంటి సిబ్బందిని మోనిటర్ చేస్తున్నారు?
GHMC EVDM డిఆర్ఎఫ్ తరఫున ముప్పై టీమ్స్ ఉన్నవి. సుమారుగా ఐదు వందల వరకు అవుట్సోర్సింగ్ సిబ్బంది ఇరవై నాలుగు గంటలు twenty four by seven thirty ప్లేసెస్లలో మనము ఇవి చేస్తున్నాము. ముఖ్యంగా వర్షాలు పడ్డప్పుడు రోజుకి మనకు ఎనభై నుంచి వంద వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి. చెట్లు పడిపోయినాయి కానీ, లేకపోతే వాటర్ లాగింగ్ కానీ, లేకపోతే వరదలు ఇళ్లలో వచ్చి నీళ్ళు నిలిచిపోయేటట్టు కానీ, బిల్డింగ్ కొలాప్సెస్ కానీ, ఇట్లా సుమారుగా ఎయిటీ టు హండ్రెడ్ కాల్స్ వరకు వస్తున్నాయి. ఈ నాలుగు నెలలు కూడా మనకు మాన్సూన్ మంత్స్లో ఎక్కువ కాల్స్ వస్తాయి. కాబట్టి మనము ఒక్క మన థర్టీ డిఆర్ఎఫ్ టీమ్సే కాకుండా వాలంటీర్స్ని కూడా మొబిలైజ్ చేస్తున్నాము. ఎవరికైతే దీనిపైన ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకు one day free training provide చేస్తున్నాము. డిఆర్ఎఫ్ ట్రైనింగ్ సెంటర్ పత్తులగూడలో నాగోల్ దగ్గర ఎల్బీ నగర్ దగ్గర ఉంది. సో అక్కడ మనం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండ్ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు సుమారుగా ఐదు వందల వాలంటీర్స్ వరకు డిఫరెంట్ ఎన్జిఓస్ నుంచి మనము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరికైనా కూడా అది ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా మనకు కాంటాక్ట్ చేయొచ్చు. Seven nine eight one double six five six eight seven ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే ఎవ్రీ సాటర్డే కూడా ఇది వన్ డే ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. మీరు ఎన్రోల్ చేసుకొని ఫ్రీ ట్రైనింగ్ తీసుకోవచ్చు. ముఖ్యంగా మన ఉద్దేశం ఏంటంటే వాలంటీర్స్ ఎవరైతే ఈ ట్రైనింగ్ తీసుకుంటారో చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ళ దగ్గర ఎక్కడైనా కంప్లైంట్స్ వస్తే మనకి ఇన్ఫర్మేషన్ ఒకటి ఇవ్వగలుగుతారు. అదేవిధంగా పక్కింట్లో కానీ ఇంకెవరో ముసలి వాళ్ళు కానీ లేకపోతే చిన్నపిల్లలు కానీ ఉంటే వాళ్ళు కూడా కాపాడేందుకు వీళ్ళు ప్రయత్నం చేస్తారు అనే ఉద్దేశంతో ఈ డిఆర్ఎఫ్ వాలంటీర్స్ ప్రోగ్రాము స్టార్ట్ చేయడం జరిగింది.
సో ముఖ్యంగా డిఆర్ఎఫ్ బృందాలకు ఎదురవుతున్నటువంటి ప్రధాన సవాళ్ళు ఏంటి సార్? అవి ఎలా సార్ట్అవుట్ చేస్తున్నారు?
అంటే ముఖ్యంగా మనకు ఈ నాలుగు నెలలు మాత్రము ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. ఎందుకంటే చాలా చోట్ల వాటర్ లాగింగ్ కానీ, ట్రాఫిక్ సమస్య కానీ, ఫ్లడ్స్ కానీ చెట్లు విరిగిపోవడం కానీ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. దీనికి సరిపోయేటట్టు ఈ మధ్య కాలంలో అంటే మనకు చుట్టుపక్కల మున్సిపాలిటీస్లో అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న మున్సిపాలిటీస్లో డిఆర్ఎఫ్ టీమ్స్ లేవు. బట్ జిహెచ్ఎంసీ ఉన్న టీమ్స్ని అక్కడ కూడా పంపించాల్సి వస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ రీసెంట్గా ఇంకా టీమ్స్ కూడా అక్కడ పెంచాలి. ఓఆర్ఆర్ వరకు ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా డిఆర్ఎఫ్ పెంచమని చెప్తున్నారు. దానికి తగినట్టుగా మనం ఏర్పాటు చేస్తున్నాం.
ముఖ్యంగా మెట్రో స్టేషన్ ప్రాంతాల్లో కావచ్చు, IT కారిడార్లో ఎక్కువగా ట్రాఫిక్ సమస్య జరుగుతుంది. వాటర్ వర్షం పడిన ప్రతిసారి వాటర్ లాగింగ్ అవ్వడం, అక్కడికి సిబ్బంది చేరుకోలేదని స్థానికులు కావచ్చు, వాహనదారులు చాలా వాపోతున్నారు. దానివల్ల గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి చోట్ల సిబ్బందిని ఎంత మోహరిస్తున్నారు, ఎందుకు ఆలస్యం అవుతుంది అక్కడ?
అంటే మనకు డిఆర్ఎఫ్ ఎక్కువ ఈ చెట్లు పడిపోవడము వాటిపైనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఈ ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడెక్కడ అవుతుందో ఇప్పటివరకు గవర్నమెంట్ లెవెల్లో సిఎస్ గారు, డీజీ గారు one forty one water logging points తీసుకోవడం జరిగింది. ఈ వన్ ఫార్టీ వన్ ప్లేసెస్లో కూడా కొంచెం వర్షం పడంగానే అంటే టూ సెంటీమీటర్ పర్ అవర్ వరకు మన డ్రైనేజ్ కెపాసిటీ ఉంది. దాని తర్వాత ఎంత వర్షం పడ్డా కూడా అది పైనే ఫ్లడ్స్ లాగా వస్తుంది. కాబట్టి ఆ వన్ ఫార్టీ వన్ పాయింట్స్లో కూడా జాయింట్ యాక్షన్ టీమ్స్ అని ట్రాఫిక్ మరియు జిహెచ్ఎంసీ జోనల్ దగ్గర వాళ్ళు స్టాటిక్ టీమ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఐఎండి నుంచి కూడా ఈ వన్ ఫార్టీ వన్ ప్లేసెస్లో రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఎట్లా ఉందని తీసుకొని అన్ని వాట్సాప్ గ్రూప్స్లో యాక్టివేట్ చేస్తున్నాము. So joint action teams G H M C మరియు పోలీసు, ట్రాఫిక్ పోలీసు, మన ఐట్రిపుల్సి బంజారా హిల్స్ ద్వారా సీసీటీవీ ద్వారా కూడా మానిటర్ చేసి ఎప్పటికప్పుడు క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. Almost on par with N D R F మనం డిఆర్ఎఫ్ టీమ్స్ ముప్పై టీమ్స్ కూడా మనం పెట్టడం జరిగింది. ముఖ్యంగా చెట్లు కట్ చేయడానికి కావాల్సిన పోల్స్, చైన్స్, తర్వాత వాటర్ ఒకవేళ ఫ్లడ్ ఇళ్లలో వచ్చినప్పుడు తోడడానికి మనకు జనరేటర్స్, తర్వాత పంప్స్, సబ్మర్సిబుల్ పంప్స్, ఆ విధంగా అన్ని రకాల ఎక్విప్మెంట్, జేసీబీస్ కావచ్చు, ఏదైనా బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు బయటికి తీయడానికి, లేకపోతే వెట్టర్ బ్యాగ్ కావచ్చు, ఎయిర్ లిఫ్టింగ్ బ్యాగ్స్ కావచ్చు. సో ఈ విధంగా అన్ని రకాల ఎక్విప్మెంట్ కూడా ఈ థర్టీ టీమ్స్ దగ్గర ఉన్నవి. ఇవి కాకుండా ఓవరాల్ వరకు ఇంకా పెంచుతున్నాం కాబట్టి వాటికి కూడా సామాగ్రిని మనము తీసుకుంటున్నాం.
అంటే ఓవరాల్ వరకు సామర్థ్యం పెంచడంతో పాటు మన దగ్గర ఉంది కేవలం ముప్పై టీంలే, వాలంటీర్ల సాయం తీసుకుంటున్నాం. ఇంకా సిబ్బందిని మనం పెంచుకోవడానికి ఈవీడిఎం ఎందుకు కృషి చేయట్లేదు?
సో ఈసారి మనకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ఇంకా సిబ్బందిని పెంచి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఈ మాన్సూన్ సీజన్ అయ్యే లోపల వాళ్ళని కూడా డిప్లాయ్ చేయాలని, ఆ విధంగా ఇంకొక ముప్పై టీమ్స్ ఓఆర్ఆర్ వరకు కావాలి అని చెప్పినాము. అందులో ఒక అర్జెంట్ బేసిస్లో ఒక ఫిఫ్టీన్ టీమ్స్ వరకు మొబిలైజ్ చేస్తున్నాము. త్వరలోనే ఒక టూ మంత్స్ టైంలో వాటిని కూడా తీసుకొని వస్తాము.
సార్, రోజుకు వందల సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్నాయి. వాటిని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించేందుకు డిఆర్ఎఫ్ టీం కావచ్చు, మీ టీం అంతా కూడా కృషి చేస్తుంది. సో సాధ్యమైనంత వరకు వాటిని పరిష్కరించడానికి, లేదంటే ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించడానికి ఏ విధంగా త్వరగా స్పందిస్తారు?
సో మనకు ఒకటి, మనకు వేరియస్ డిపార్ట్మెంట్ కంట్రోల్ రూమ్స్ నుంచి మనకు కంప్లైంట్స్ వస్తాయి. లైక్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎలక్ట్రిసిటీ కట్ అయినప్పుడు ఏదైనా కొమ్మలు తీసేయాల్సినప్పుడు మనకు కాల్ చేస్తున్నారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఫైర్ కాల్స్ కానీ బిల్డింగ్ కొలాప్స్ కాల్స్ కానీ మనకు చెప్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మన కంట్రోల్ రూము, వాళ్ళ కంట్రోల్ రూము, I triple C రెండు కూడా అనుసంధానమైనది. అక్కడి నుంచి కూడా మనకు కాల్స్ వస్తున్నాయి. ఇవి కాకుండా మనకు పబ్లిక్ నుంచి మన ల్యాండ్లైన్ నెంబర్ ఉంది zero four zero two all ones మరియు nine triple zero one three double six seven. ఈ రెండు ఫోన్ నెంబర్స్ నుంచి కూడా పబ్లిక్ నుంచి మనకు కాల్స్ వస్తున్నాయి. అదేవిధంగా ట్విట్టర్లో కూడా పబ్లిక్ పోస్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసి మనకు twenty four by seven control room ఉంది జిహెచ్ఎంసీలో. సో మనం మానిటర్ చేసి ఈ టీమ్స్ని వెంటనే అక్కడికి పంపించడం జరుగుతుంది.
ప్రజల నుంచి ఎలాంటి సహకారం కోరుకున్నారు సార్? ఈ నాలుగు నెలల వర్షాకాలంలో నగరంలో ప్రజలు ఇబ్బంది పడకుండా, సామాజిక ట్రాఫిక్ అంతరాయం లేకుండా ప్రజలు ఏ విధంగా మీ టీంకి సహకరించాలని కోరుతున్నారు?
మనము ప్రజల్ని కోరేది ఏంటిదంటే ఈ వర్షాకాల సమయంలో ముఖ్యంగా గుంతలు, మ్యాన్ హోల్స్, సివరేజ్ పైప్స్, అక్కడ వర్షం వాటర్ నిల్వ ఉన్న చోట నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లలు కానీ వాళ్ళు కానీ మ్యాన్ హోల్స్ వైపు వెళ్లకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ షాక్ వచ్చే ఇది కూడా ఉంది కాబట్టి ఆ ఎలక్ట్రిసిటీ లైన్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, పోల్స్ కానీ ముట్టుకోవద్దని మనం కోరుతున్నాము. అదేవిధంగా ఎక్కువ వర్షం ఉన్నప్పుడు డిఫరెంట్ యాప్స్ ద్వారా, వెదర్ యాప్స్ ద్వారా, ఐఎండి యాప్ లేకపోతే విండీ యాప్, ఇట్లా అన్ని ప్రైవేట్ యాప్స్ ద్వారా కూడా గూగుల్లో కూడా మనకు సమాచారం వస్తుంది వర్షం వస్తుందా లేదా అని. దాన్ని బట్టి మీ ట్రావెల్ ప్రీపోన్ కానీ పోస్ట్పోన్ కానీ చేసుకోవాలి, సో that congestion కాకుండా ఉంటుంది. అదేవిధంగా IT సెక్టర్లో ఉన్న వాళ్ళకు కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ వర్షాకాలం టైంలో ఎంప్లాయీస్ని ఎదర్ ఎర్లీ కానీ లేకపోతే లేట్ కానీ వాళ్ళు చెక్అవుట్ అయ్యే విధంగా వాళ్ళు కూడా చూడాలని అందరినీ కోరుతున్నాం.
ధన్యవాదాలు సార్. ఇది డిఆర్ఎఫ్ సంబంధించి నగరంలో ముప్పై బృందాలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా వాలంటీర్ల సాయంతో కూడా వారికి ప్రతి శనివారం శిక్షణ ఇచ్చి వేలాది మందిని తయారు చేస్తున్నాం. నగర ప్రజలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రధాన రహదారుల్లో నీరు నిలిచినట్లు కావచ్చు, మ్యాన్హోల్ ఇబ్బందికరమైన సమస్యలు ఏమైనా తలెత్తితే డిఆర్ఎఫ్ సిబ్బందికి సమాచారం ఇవ్వాల్సిందిగా డైరెక్టర్ డివిఎం ప్రకాష్ రెడ్డి గారు కోరుతున్నారు. కెమెరామెన్ సీన్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.